ఓం శాంతి. ఈరోజు జూలై 27వ తేదీ 2024. సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, బాబా సమానంగా దయాహృదయులుగా మరియు కళ్యాణకారులుగా అవ్వండి. ఎవరైతే స్వయం పురుషార్థం చేస్తారో మరియు ఇతరుల చేత కూడా చేయిస్తారో వారే వివేకవంతులు అంటున్నారు బాబా. ప్రశ్న: పిల్లలైన మీరు మీ చదువు ద్వారా ఏ చెక్కింగ్ను చేసుకోగలుగుతారు? మీ పురుషార్థం ఏమిటి? సమాధానం: చదువు ద్వారా మీరు ఉత్తమ పాత్రను అభినయిస్తూ ఉన్నారు, లేక మధ్యమ పాత్రను అభినయిస్తూ ఉన్నారో, లేక కనిష్టమైన పాత్రను అభినయిస్తూ ఉన్నారో పరిశీలించుకోగలుగుతారు. ఎవరైతే ఇతరులను కూడా ఉత్తములుగా తయారు చేస్తారో, అనగా సేవ చేసి బ్రాహ్మణుల యొక్క వృద్ధిని చేస్తారో వారిది ఉత్తమ పాత్ర అని అనటం జరుగుతుంది. పాత చెప్పును తీసి కొత్త చెప్పును వేసుకోవటం మీ పురుషార్థం. ఎప్పుడైతే ఆత్మ పవిత్రంగా అవుతుందో అప్పుడు దానికి కొత్త పవిత్రమైన శరీరం లభిస్తుంది అంటున్నారు బాబా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, జ్ఞానము మరియు యోగముల ద్వారా మీ బుద్ధిని రిఫైన్గా చేసుకోవాలి. తండ్రిని మరచిపోయే పొరపాటును ఎప్పుడూ కూడా చేయకూడదు. ప్రేయసీలుగా అయ్యి ప్రియుణ్ణి స్మృతి చేయాలి. రెండవ పాయింట్, బంధనముక్తులుగా అయ్యి మీ సమానంగా తయారు చేసే సేవను చేయాలి. ఉన్నత పదవిని పొందేందుకు పురుషార్థం చేయాలి. పురుషార్థంలో ఎప్పుడూ కూడా నిరుత్సాహపడకూడదు. ఈరోజు వరదానం, క్షణకాలపు ఏకాగ్రత స్థితి ద్వారా శక్తిశాలి అనుభవం చేసి చేయించేటటువంటి వారు ఏకాంతవాసి భవ. వరదానం యొక్క వివరణ: ఏకాంతవాసిగా అవ్వటము అనగా ఏదైనా ఒక శక్తిశాలి స్థితిలో స్థితం అవ్వటం.
బీజరూప స్థితిలో అన్న స్థితులైపోండి. లైట్ మైట్ హౌస్ స్థితిలో అయినా స్థితమైపోయి విశ్వానికి లైట్ మైట్లను ఇవ్వండి. ఫరిస్తా స్వరూపం యొక్క స్థితి ద్వారా ఇతరులకి కూడా అవ్యక్త స్థితి యొక్క అనుభవం చేయించండి. ఒక్క క్షణమైనా లేక ఒక్క నిమిషమైనా కూడా ఒకవేళ ఈ స్థితిలో ఏకాగ్రులుగా అయినట్లయితే, స్థితమైనట్లయితే స్వయానికి మరియు ఇతర ఆత్మలకి చాలా అనుభవం అనేది అవ్వగలదు. అంటే చాలా లాభాన్ని మీరు ఇవ్వగలుగుతారు. కేవలం దీని అభ్యాసం అవసరం అంటున్నారు బాబా. స్లోగన్: ప్రతి సంకల్పంలో, ప్రతి మాటలో ఎవరికైతే పవిత్రత వైబ్రేషన్స్ అనేది నిండి ఉంటాయో వారే బ్రహ్మచారి. మంచిది. ఓం శాంతి.